హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము అనుకోకుండా వరంగల్కి వచ్చాము. వరంగల్కి వస్తే మన భద్రకాళి అమ్మవారిని ఎలా మర్చిపోతాం చెప్పండి. అందుకే మేము డైరెక్ట్గా భద్రకాళి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం. అమ్మవారి టెంపుల్ ఎలా ఉంటుందో, అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో అన్నీ కూడా మీకు చూపిస్తాను రండి. ఈ ఆలయం చరిత్ర కథ ప్రకారం ఒకప్పుడు అసురులను నాశనం చేయడానికి దేవతల కోరికపై పార్వతీదేవి భద్రకాళి రూపంలో అవతరించారని, ఆ అమ్మవారి ఈ ఆలయంలో పూజలు అందుకుంటున్నారని అంటున్నారు. భక్తులు ఇక్కడికి వచ్చి తాము కోరుకున్నది కోరి ఫలితం పొందారని నమ్మకం ఉంది. ప్రతి ఏడాది ఉగాది శక్తి పూజల సమయంలో లక్షలాది భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శిస్తారు. భద్రకాళి అమ్మవారు ఇక్కడ చాలా శక్తివంతంగా ఉంటుంది. అమ్మవారు ఉగ్ర రూపంలో ఎనిమిది చేతులతో ఆయుధాలతో ఉంటుంది. ఇది శక్తిపీఠాలలో ఒకటిగా కొంతమంది విశ్వసిస్తున్నారు. ఈ టెంపుల్ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంది. అమ్మవారిని చూడగానే నా మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. అమ్మవారి రూపం చూడగానే చాలా మనసు హాయిగా అనిపించింది. అమ్మవారి దర్శనం అయిపోయాక నేనైతే సాయిబాబా దర్శనానికి వెళ్ళాను. ఇక్కడైతే నన్ను వీడియో తీయనీయడానికి అలో లేదు, జస్ట్ పాదాల క్లిప్ అయితే యాడ్ చేశాను. ఈ టెంపుల్ అయితే చాలామంది తప్పక చూడాల్సిన టెంపుల్. ఏంటి అప్పుడే బాయ్ చెప్తుంది అనుకుంటున్నారా? వెయిట్ వెయిట్, ఏంటి ఎటు వెళ్తున్నా అని చూస్తున్నారా? వరంగల్కి వచ్చాను, మా పెద్దత్తను కలవకుండా ఎలా వెళ్తాను చెప్పండి. సో నేనైతే టెంపుల్ విజిట్ అయిపోయాక మా పెద్దత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఇదైతే మా పెద్దత్త వాళ్ళ ఇల్లు. మా పెద్దత్త మీ అందరికీ హాయ్ చెప్తుంది, మీరు కూడా హాయ్ చెప్పేసేయండి మా పెద్దత్తకి. మా పెద్దత్తది చిన్నపాటి గార్డెన్ ఇది. మా బావనైతే నాటుకోళ్ళని పెంచుతున్నాడు. ఇందులో ఒకటి పందెం కోడి కూడా ఉంది. మేము వచ్చాము, చాలా రోజుల తర్వాత మేము వచ్చాము. మా పెద్దత్త ఎన్ని వెరైటీస్ చేస్తుంది చెప్పండి. So bagara rice and chicken curry అయితే చేసింది మా పెద్దత్త. చాలా బాగుండే లంచ్ మాత్రం. సో ఈరోజు భద్రకాళి అమ్మ దర్శనం అయిపోయినాక మా పెద్దత్తయ్యని కూడా కలవడం చాలా సంతోషంగా ఉంది. ఇంటికి వచ్చి చిన్న చిన్న మూమెంట్స్ ఎంజాయ్ చేసాము అండ్ చిన్నప్పటి మెమరీస్ గుర్తు చేసుకున్నాము. అండ్ మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Until then stay connected and keep smiling. Thanks for watching.